నా పేరు ఝాన్సీ అండి. నాకు అనుకోకుండా మ్యారేజ్ అయింది.
అనుకోకుండా మ్యారేజ్ అంటే ఏంటి?
నాన్నగారు చనిపోవడం వల్ల మ్యారేజ్ అయింది.
సో ఇంట్లో ఏదో ఒక శుభకార్యం చేయాలన్నట్టుగా నీకు పెళ్లి చేస్తారు. ఏంటి లవ్ మ్యారేజా మీది?
లేదండి, Arrange marriage.
Arranged marriage.
నాకు ఇష్టం లేని మ్యారేజ్ చేశారు.
ఇష్టం లేని మ్యారేజా? పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
5 సంవత్సరాలు అయింది.
ఓకే.
ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల మ్యారేజ్ చేశారు.
ఓకే.
నాకు
ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే మీరు మీ ఏజ్ ఎంతమ్మా అప్పుడు పెళ్ళప్పటికి?
70.
17, 18 అంటే మైనర్ మ్యారేజ్ చేసారా మీకు?
17 ఏళ్ళకి పెళ్లి చేస్తారా?
ఆహా! ఎంతమంది మీరు సిబ్లింగ్స్ అంటే అక్క చెల్లెళ్ళు గాని, అన్నదమ్ములు గాని?
ఒక చెల్లి, అక్కని.
మీ భార్యాభర్తల జీవితం ఎలా ఉంది?
కొన్ని రోజులు బాగానే ఉండేది. ఆ తర్వాత మా చెల్లి ఇచ్చేసింది.
ఏంటి?
ఏం చేసిందమ్మా మీ చెల్లి?
నా లైఫ్‌లోకొచ్చి ఇచ్చేసింది.
అంటే మీ ఇంటికి రావాల్సిన అవసరం ఆ అమ్మాయికేంటి?
అక్కను కదా అలా అనేసుకొని చూడ్డానికనేసి వచ్చింది.
ఆ! ఓకే.
ఆయన ఆమె అలాగా రిలేటివ్ అయ్యి ఇచ్చేశారు.
తన్ని
నాకొక బాబు.
మీకా?
మీకొక బాబు.
ఓకే. మీ సిస్టర్‌కి, మీ హస్బెండ్‌కి అక్రమ సంబంధం ఉందని మీకు ఎప్పుడు తెలిసిందమ్మా? ఎంత కాలం అయింది సుమారు?
2 సంవత్సరాలు అవుతుంది ఇది ఇలా జరుగుతుంది.
ఆ!
నేను చూడలేదు కదా సొంత చెల్లికి అనేసుకొని అనుమానించకూడదని చెప్పి నేను ఇంక ఇప్పుడు వరకు ఇచ్చేసుకోలేదు.
హ్మ్.
ఇంకా నేను
అంటే మీ ఇంట్లో ఉండి చదువుకునేదా? లేకపోతే రెగ్యులర్‌గా వస్తూ వెళ్తూ ఉండేదా?
రెగ్యులర్‌గా మామూలుగా అక్క కొడుకు ఉన్నాడని చూడ్డానికొచ్చి
ఓకే.
చూడటానికి రావటం.
వెళ్తుండేదనమాట. వెళ్తుండి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో లేదో మెసేజ్ చూస్తే ఆయన బావ కదా అని చెప్పి మెసేజ్ చేసుకుంటున్నారు అనేసుకొని నేను ఇంకా ఊరుకోనే ఉన్నాను.
అదేలే.
ఏంటమ్మా ఏం కనిపించింది ఆ చూడకూడనటువంటి అంశం ఆ మెసేజెస్లో?
మెసేజెస్‌లో నాకు అన్యాయం చేసినావు, అది చేసినావు, ఇది చేసినావు అనేసుకొని ఇంకా ఆమె మెసేజ్ పెడుతుంది. ఏంటి మా సొంత చెల్లయ్యుండే నీకు మెసేజ్ పెడుతుంది ఏంటి అనేసి ఇంకా నేను ఆయన అడిగితే అది ఇదని ఇంకా నా మీదకి కొట్టడానికి చేయడానికి వస్తున్నాడు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయినా నాదేంది అనేసుకొని ఇలా మెసేజ్ పెడుతున్నారు.
పెట్టింది. అదే. రైట్.
ఓ, అదేంటని అడిగితే మీ ఆయన నిన్ను కొడుతున్నారు.
మా చెల్లి ఏంటి నీకు ప్రెగ్నెన్సీ అనేసుకొని నీకు మెసేజ్ పెడుతుంది ఏంటి, దాన్ని రమ్మను నేనే అడుగుతా అని చెప్పి మా చెల్లిని రమ్మనంటే నేను కాల్ చేస్తా ఆగు అని ఆయన చెప్తున్నాడు.
మీ చెల్లిని పిలిపించారా మీరు? నువ్వు పిలిపించలేదా మీ చెల్లిని? పిలిపించి ఏంటని అడగలేదు?
నేను ఆయన్నే చెప్తున్నా. ఆయన్నే చెప్తుంటే నువ్వు పిలిపించు చెయ్యి అనుకొని నేను చెప్తుంటే ఆయన నేను పిలిపిస్తా ఆగనంటే నువ్వు ఫోన్ చేయట్లేదు నేనే ఫోన్ చేస్తా అని చెప్పి మా చెల్లిని నువ్వు రా లక్ష్మి, నువ్వు అర్జెంట్ నా ఇంటికి రా, ఏంది ఈ మెసేజ్లు, ఇదిగో మీరు ఇక్కడే కనిపించారు కదా అని చెప్పి రండి మీరు, నేను ఇక్కడే అడుగుతా మీకేం సంబంధమో రండి అనేసుకొని నేను మా చెల్లిని పిలిపించా.
మీ చెల్లికి నీకు సంబంధం ఎలా ఉందమ్మా చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుండి చాలా స్నేహంగా చాలా దీనిగా ఉండేవాళ్ళం. నేను కష్టపడి నేను అన్నీ చేస్తే ఆమెని స్కూల్కి పంపించి అన్నీ చేసి ఇంతవరకు చేస్తే నాకు మ్యారేజ్ అయ్యాక మా ఆయన ఆమెకు అలా చేశారు.
ఫ్రెండ్లీగానే ఉండే. ఆయన అలా చేశాడో ఈ అమ్మాయి అలా చేసిందో మనకేం తెలుసు. మీ చెల్లిని నువ్వు సపోర్ట్ చేసుకుంటున్నావు, ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేస్తున్నావు, ఎవరిని
మీ చెల్లి
లేదండి
ఖండిస్తున్నావు?
ఏమంది నువ్వు అలా పిలిచిన తర్వాత?
అని పిలిస్తే నేను నీకు చూడ్డానికి వచ్చానక్క, చూడ్డానికి వస్తే ఇలా చేశాడు నాకు బావ,
అలా చేస్తా నువ్వు ఎలా ఒప్పుకుంటావు అని చెప్పేసి అడగలేదా చెల్లిని?
అలా ఒప్పుకున్నాను. నేను అడిగాను. అడిగితే నాకు ఇలా బలవంతం చేశాడు అది ఇది అని చెప్పి
నీ భర్తకి ఏమైనా అలవాట్లు?
అప్పుడు ఎందుకు చెప్పలేదంట మరి? కడుపు వచ్చేంత వరకు ఎందుకు ఆగింది?
అప్పుడంతా చెప్పలేదు. అప్పుడు ఇప్పుడు
అంటే మీ ఇద్దరి మధ్యలో మంచి స్నేహమే ఉంది కదా! మరి బావ ఇలా చేస్తున్నాడు అని చెప్పి ముందే చెప్పాలి కదా మీ చెల్లి.
ఆమెకి మ్యారేజ్ కాలేదు కదా! ఇంకా వీళ్ళింట్లో మంచిగా ఉంటున్నారు కదా అని చెప్పి మా అక్క దీంట్లోనే చిచ్చు పెడదామని చెప్పి ఆమె కూడా అలాగే చేసింది.
ఇద్దరులే, ఇద్దరు దొందు దొందే.
ఇద్దరు దొండుకు దొండు ఇద్దరు సమన్ చేసి ఇప్పుడు ఇక్కడ పిలుద్దామని చెప్తే ఇద్దరు దొరికారనమాట.
పిల్లలు ఉన్నారా?
నాకు ఒక బాబున్నాడు.
ఒక బాబు ఉన్నాడు. బాబుకి ఎంత వయసు?
బాబుకి 3 ఏళ్ళు.
3 ఏళ్ళు.
మరి డ్రింకింగ్ అలవాటు ఏమైనా ఉందా మీ ఆయనకి?
ఆ! డ్రింకింగ్ అలవాటు.
వేరే ఆడవాళ్ళ పరిచయాలు?
పరిచయాలు ఇప్పుడు మా చెల్లే పరిచయం.
నీకు తెలిసినంత వరకు.
కాదు,
నాకు తెలిసున్నంత వరకి.
మీ ఇద్దరి మధ్య నిజంగా ఫస్ట్ 2 ఇయర్స్ పాటు 3 ఇయర్స్ పాటు నిజంగా మనం అనుకుందాం ఎంతకాలం మీరు హ్యాపీగా ఉన్నారు, నిజంగా సాఫీగా జరిగిందా లేదంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ ఉండటం వల్ల మీ ఆయన అలా డైవర్ట్ అయ్యారా?
లేదు, బానే ఉండేవాళ్ళమి. మా చెల్లి నా లైఫ్‌లోకొచ్చాకే మా జీవితం పోయింది.
బాగానే ఉండేవారంటే ఏం గొడవలు లేవా? సహజంగా భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి ఏ గొడవ ఎటువంటి డిఫరెన్స్ లేదా?
మామూలుగా చిన్నది చిన్నది ఏదైనా అది చిన్న చిన్నవి రావడం అది కామన్.
చిన్న చిన్నవి ఉంటాయి.
అది నా లైఫ్‌లోకి నా చెల్లి రావడమే ఇలా జరిగింది.
ఏదున్నా అతను ఇలా డైవర్ట్ అవటం అనేది మేము ఎవరు సమర్థించట్లేదు. కానీ ఏమన్నా ఒక కారణం చూపెట్టి అతను ఆ దిక్కున పోయాడా అనేది మనం తెలుసుకోవాలి కాబట్టి నిన్ను అడుగుతున్నాము. సో ఇతనికి ఏంటంటే
చిన్న చిన్నవి ఇంట్లో కామన్ అది రావడం.
కానీ ఒక విషయం ఏంటంటే నువ్వు వర్కింగా లేకపోతే హౌస్ వైఫా?
House wife.
House wife. మరి మీ చెల్లి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మరి నీకు తెలియదా ఇలాంటివన్నీ జరుగుతున్నాయని?
నేను బయటికి మార్కెట్ కని, దీనికని పోతుంటే అలాగా వచ్చి రిలేటివ్ అయింది.
నమ్మింది మీ హస్బెండ్కి చూపెట్టేది ఒకటి డ్రింకింగ్ ఒకటి చూపెడుతున్నావు, వేరే ఆడవాళ్ళతో పరిచయాలు లేవు అనేటటువంటి అంశాన్ని ఒకటి చెప్తున్నావు, మీ ఇద్దరి మధ్యన ప్రయాణం అనేది సాఫీగానే జరిగిందని అంటున్నావు, మీ భర్తకి ఇటువంటి తప్పుడు ఆలోచన మీ చెల్లి మీద ఎప్పుడూ లేదు అని చెప్తున్నావు, అదేవిధంగా మీ చెల్లికి ఇటువంటి ఆలోచన లేదు అని చెప్తున్నావు, అంతేనా?
హ్మ్.
సో ఇదంతా ఎప్పుడు జరిగిందని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు ఇంట్లో లేనప్పుడు?
ఎప్పుడు జరిగింది లేనప్పుడనంటే నాకు టెంపుల్స్‌కి ఎక్కువ వెళ్ళడం అలవాటు.
ఓకే.
అలా నేను టెంపుల్స్‌కెళ్ళడం, అక్కడ పూజలు చేసుకొని గంట, 2 గంటల వల్ల లేట్ అయిపోవడం, వీళ్ళెప్పుడొస్తున్నారు, ఎప్పుడు లేదో నాకు తెలీదు. నేను ఈ మెసేజ్ చూసే నా చెల్లికి ఆయనకి సంబంధం ఉంది. అది కూడా నీ వల్ల నేను ప్రెగ్నెన్సీ అయ్యానని చెప్పడం వల్ల నేనింకా ఆమెను పిలిపించడం అయింది.
మరి
మీ ఇంట్లో మీ మమ్మీకి ఇవన్నీ విషయాలు తెలుసా?
ఆ! మా మమ్మీ వాళ్ళకి ఎవరికి ఇంకా వీళ్ళిద్దరినే అడుగుతున్నా ఫస్టు. వీళ్ళ ఇద్దరిని అడిగి ఈళ్ళేంటి పొజిషన్ ఈళ్ళది కనుక్కొని అంతత మా మమ్మీ వాళ్ళని, మా అత్తయ్య వాళ్ళని అందరిని పిలిపిద్దామని.
అయితే ఏమంటున్నాడు మీ ఆయన, ఏమంటున్నాడు ఈ విషయంలో?
ఆమె కూడా కావాలి, నువ్వు కూడా కావాలి అంటున్నాడు.
సరిపోయా.
అదేంటి అలా ఇద్దరిద్దరు నన్ను కుదరదని తెలీదా మీ ఆయనకి?
ఎందుకంటే అంటే
ఏమో మరి ఆమె నాకు ఆమె కావాలి అని అంటున్నాడు.
అంటే ఇది ఇద్దరు 50-50 కావాలా లేదంటే నువ్వు 20 ఆవిడ 80?
మీ
ఏమో మరి నేను కావాలా, ఆమె కావాలని అడుగుతుంటే, నాకు నువ్వు కావాలి, ఆమె కావాలి అని అడుగుతుండు. నాది నాకు చూపియి, నిన్ను ఇంకెంత మోసం చేసినావు, నా చెల్లి మోసం చేసింది, నాకు అవసరం లేదని చెప్తుంటే, లేదు మీ ఇద్దరు నాకు కావాలి అని అడుగుతుండు ఆయన.
మీ సిస్టర్ ఏమంటుందమ్మా?
మా చెల్లి నాకు మోసం చేసిండు, నా దారి ఏం చూపి నాకు అనుకోని ఆమె అడుగుతుంది.
సరే మోసం చేసినప్పుడు ఆ రోజు రాత్రి నీకెందుకు చెప్పలేదంట?
అప్పుడేం చెప్పలేదు. నేను మెసేజ్ చూసే వీళ్ళిద్దరికి ఏం సంబంధం అనేసుకొని.
అంటే ఈ మెసేజ్ నువ్వు చూడకపోతే కనుక ఇంకో 20
అడిగాను.
ఇంకా కంటిన్యూ
సంవత్సరాలు నడిచుండేది.
ఇంకా 20 సంవత్సరాలు కూడా కంటిన్యూ చేస్తున్నాం.
చేసేవాళ్ళు.
సో ఆవిడలో కూడా ఏమీ
ఇంకా పాపో బాబో వేరే వాళ్ళకి ఇదయ్యి ఇంకా వేరే రూమ్ తీసి పెట్టుకొని ఇంకా అన్నీ చూసుకొని మాకు రోడ్డు మీద పెట్టుందుడు మా ఆయన.
మీ ఆయన ఏంటంటే దరిద్రంగా దొరికిన తర్వాత కూడా ఇద్దరు కావాలంటున్నాడు. మీ చెల్లి ఏంటంటే న్యాయం చూపెట్టండి అని అంటుంది.
ఇద్దరు కావాలి. న్యాయం చూపించండి అని అంటు.
ఎందుకు న్యాయం అంటుంది? తనకు ప్రెగ్నెంటా బిడ్డ
ఇతల అక్క కడుపులో చేయి పెట్టినా కదా ఇలా అది అనేసుకొని
అలా అంటుందా?
ఆహా! అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమైనా ఎన్నో మంతు లేకపోతే డెలివరీ అయిపోయిందా?
చెప్తుంది. డెలివరీ కాలేదు. ఇంకా ప్రెగ్నెన్సీతో ఉన్నా అని చెప్తుంది.
ఎన్ని ఎన్ని మంత్స్ ఇప్పుడు?
మూడో నెల.
మూడో
అసలు ఇంతకు నువ్వేమనుకుంటున్నావు?
అదే మీ దగ్గరికి వచ్చాను కదా! మీరేం తీర్పు చెప్తారో.
అంటే ఇప్పుడు ఏంటి, నీకు మీ ఆయన కావాలా, మీ చెల్లిని ఇక్కడ వదిలేయమని చెప్తావా, లేదంటే మీ చెల్లిని కూడా యాక్సెప్ట్ చేస్తావా? అసలు నీకు ఎలాంటి న్యాయం కావాలి?
నాకు మా ఆయనే కావాలి. నాకు మా ఆయనే కావాలి.
వితౌట్ your చెల్లి అంతే కదా.
హ్మ్. హ్మ్.
అంతేనా?
ఇప్పుడు మేమైతే అదే చెప్తాం, అది చూసే ప్రేక్షకులు
హ్మ్.
అంతే.
అందరికీ తెలుసు. కానీ విత్ చెల్లి అని అంటున్నావా, వితౌట్ చెల్ల?
ఆ!
మీ ఆయనేమో ఇద్దరు కావాలంటున్నారు.
ఇద్దరు కావాలంటున్నారు. నాకైతే మా ఆయన కావాలి.
నువ్వేమంటున్నావంటే నాకు
నా బిడ్డతో నేను బతకాలి మా ఆయన కాడ.
మీ ఆయన కాదు, మీ చావు, మీ చెల్లి చావు, ఆ అమ్మాయి చావని అంతేగా.
ఆమె అవసరానికి ఆమె ఆళ్ళేమైనా చేసుకొని.
Super, right right right, beautiful.
నాకు మీ దగ్గర న్యాయం ఆయన కావాలి.
So Jhansi చెప్పింది మనం విన్నాం కాబట్టి మరి అటువైపు కూడా వాళ్ళ హస్బెండ్ అండ్ అలాగే వాళ్ళ చెల్లిని కూడా పిలిపిద్దాం ఒకసారి.
ఏంటి?
సో ఇక్కడ ఝాన్సీ చెప్పింది విన్నాం కాబట్టి మరి ఝాన్సీ వాళ్ళ చెల్లెలు లక్ష్మి కూడా ఇక్కడే ఉంది. మరి ఇప్పుడు తన వర్షన్ కూడా ఏంటి అనేది మనం విందాం. లక్ష్మి చెప్పమ్మా.
మా అక్క సార్. మా బావ మంచోడు, మా అక్క కూడా మంచోళ్ళే ఇద్దరు. కానీ ఎప్పుడన్నా చూడటానికి వెళ్ళటానికి ఎప్పుడన్నా వెళ్తూ వస్తూ ఉంటే మా బావ నన్ను దగ్గరకు తీసేసుకున్నాడు. అంటే మంచిగా ఫ్రీగా ఉంటా మాట్లాడుతూ ఉంటే మంచోళ్ళే అనుకున్నాను. కానీ ఆయన ఏ మొత్తానికి నా జీవితమే నాశనం చేసాడు సార్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.